హాయ్ అండి అందరికీ. మేము మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేసామండి. చెప్తున్నా, ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఫార్టీకి అయితే ట్రైన్ అనేది కదలడం స్టార్ట్ అయింది. మేము బుక్ చేసుకున్న ట్రైన్ అయితే Vande Bharath train అండి. మేము ఒక ఫోర్ డేస్ ముందే బుక్ చేసుకున్నాము. ఒక్క సీట్కి వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డది. మాకు ఇద్దరు కలిపి అయితే థర్టీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడ్డది. ఒక మళ్ళీ అలా మనకి ఎక్స్ట్రా అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే యాడ్ అయిందండి. ట్రైన్ ఎక్కగానే ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు, అలాగే న్యూస్ పేపర్ ఇచ్చారు. ఇంకోటి చెప్పాలంటే తెలుగు న్యూస్ పేపర్ ఇచ్చారు. మేము ఇంతకుముందు ఇక్కడ ఉన్నప్పుడు వీడియో చూసినప్పుడు అయితే ప్రతి ఒక్కరికైతే ఇంగ్లీష్ పేపర్ ఇచ్చారు. కానీ మా అదృష్టాన్ని మేము తెలుగులం కాబట్టి మాకు తెలుగు పేపర్ వచ్చింది అనుకున్నాము, సాక్షి పేపర్ వచ్చింది. మేము ఎక్కింది మాత్రం హైదరాబాద్లో ఉన్న కాచిగూడ రైల్వే స్టేషన్లో ఎక్కినాము. ఈ ట్రైన్ అనేది కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్ బెంగళూరు వరకు. మధ్యలో అయితే ఒక ఆరు స్టాపులు ఉన్నది. ట్రైన్ అయితే ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఉంది, అదే టైంకు కదిలిందండి.
మేమైతే నుంచి.
అక్కడ ఆ నైట్ మొత్తానికి అసలు ఎక్కడ కూడా వండుకోలేదు. ఇంటికాడ నుంచి వెళ్ళి లెవెన్ ఫిఫ్టీన్కి బయలుదేరామంటే కాచిగూడ రైల్వే స్టేషన్ వచ్చేసరికి త్రీ ఫైవ్ అయింది. ఇక అప్పటి నుంచి టూ అవర్స్ అక్కడిక్కనే చేసినాం. కానీ అసలు నిద్ర అనేది పోలే ఆ నైట్ మొత్తానికి కూడా.
అంటే మధ్యాహ్నం తింటాం కదా.
మనం లేవలే వచ్చి ఇట్లా వెనుక.
ఆమె చేసింది, ఆమె చేసింది.
కాచిగూడ కాచిగూడ స్టేషన్ నుండి
ఎప్పుడు
వదిన
ప్రయాణించే యాత్రికులందరికీ స్వాగతం.
ఎప్పుడు
ఇంతకుముందు చేసింది. తీసుకో.
తదుపరి స్టేషన్ మహబూబ్ నగర్.
ట్రైన్ అయితే కొంచెం మూగానే చెప్పింది. కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి ఇట్లా బయలుదేరుతుంది, నెక్స్ట్ వచ్చే స్టేషను అనంతపూర్ అని ఫస్ట్ అనౌన్స్ చేస్తుంది అనమాట. మాకైతే కొత్తగా ఇంతకుముందు జనరల్ మామూలుగా పోయినప్పుడు అయితే ఇలాంటి ఏమి అనౌన్స్ ఇట్లా చేసే చేసేది కాదు ఆ ట్రైన్లో అయితే. ఈ ట్రైన్లో అయితే మనకైతే ఈజీగా మనం ఎక్కడ నుంచి వెళ్తున్నామో మనకు నెక్స్ట్ వచ్చే స్టేషన్ అనేది అనౌన్స్ అయితే చేసిందండి.
మహబూబ్ నగర్ నెక్స్ట్ స్టేషన్
భారతీయ రైల్వే మీకు సంతోషకరమైన మరియు సౌకర్యకరమైన ప్రయాణాన్ని కోరుకుంటుంది.
ఫోర్ లాంగ్వేజ్లలో అనౌన్స్మెంట్ చేస్తారు. తెలుగు, ఇంగ్లీషు, హిందీ, కన్నడ ఇట్లా ఉన్నట్టుంది. ఆ నాలుగు భాషలో అయితే అనౌన్స్ చేస్తారు.
ఏంటి?
అదే తెచ్చిర్రు.
Yes yes స్నాక్స్
ఏముంది?
ట్రైన్ ఎక్కగానే న్యూస్ పేపర్, వాటర్ బాటిల్ ఇచ్చినాక మళ్ళీ ఒక్కొక్క వన్ అవర్ తర్వాత మేము అంటే అప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది కావచ్చు. అప్పుడైతే మాకు స్నాక్స్ లెక్కలా లేదంటే టీలో అద్దుకోవడానికి బిస్కెట్స్, అప్పుడే రెడీమేడ్ టీ చేసుకుంటాం కదా, ఆ టీ పౌడరు ఇట్లా ఇచ్చారనమాట.
ఇది స్నాక్స్ అని అంటే ఇది టీ టీ ఎస్ నేను వీడియోలో మంచిగా రావాలంటే ఇది తీసేయాలి. నాకేమో చలి పెడుతుంది. ఎస్ పో ఏం చేయాలి? చలి పెడుతుంది, నాకు చలి పెడుతుంది. ఎస్ ఇది ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఎంత? థర్టీ సిక్స్ రూపీస్ ఎంత ఇది? ఫైవ్ రూపీస్.
ఐదు రూపాయలు సిక్స్ గ్రామ్స్.
మంచిగా ఉంది కానీ అస్సలు అస్సలు డిస్టర్బెన్స్ లేదు తెలుసా. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది కదా.
నేనే
అలా ఇప్పుడు మూవ్ అయినా కూడా అంత డిస్టర్బెన్స్ తెలుస్తలేదు.
సౌండ్ వస్తలేదు.
సౌండ్స్ ఇప్పుడు డైరెక్ట్ మాట్లాడినా మనము పెట్టుకోవచ్చు. ఇట్లా డైరెక్ట్ బాగుంటుంది ఎక్కువ
కానీ కొంచెం కొంచెం గుయ్యి గుయ్యి సౌండ్లు వస్తాయి ఇక.
అట్లా అందుకే
నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో, మేము ఇప్పుడు ఈ ట్రైన్లో ఉన్నాం కదా, అసలు మూవ్ అయ్యేది కూడా మాకు తెలుసలేదు, సౌండ్ కూడా ఎక్కువ రావట్లేదు. మేము సౌండ్ వస్తారో లేదా అని చెప్పేసి కొంచెం సైకిల్ చేసినట్టు కొంచెం చిన్న వాయిస్గా మాట్లాడాము. డైరెక్ట్ మాట్లాడుంటే బాగుండేది, మాకు డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి మేము బ్యాక్గ్రౌండ్లో మాట్లాడదామని చెప్పి చిన్నగా మాట్లాడుకున్నాము.
ఇవన్నీ చూసి చేస్తాను చూపించిందా మళ్ళీ మనకు
ఆయన సర్వర్ చేస్తుండు, మనకు ఏ సీటు ఏ నెంబరు వాళ్ళకు అది ఇస్తారు. ఇక అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చుకుంటా వస్తూ ఉండు. మాది వచ్చేసి సి లెవెన్ భోగి మాది.
వాటరా?
కప్పు వాటర్ పోసి ఆ కప్పుతోని తాగాలి. మంచిగా అది మీది చూడడానికి కలర్ అంతే. మీది ఏం మంచిగా ఇక్కడ గొప్ప ప్లాస్టిక్ గ్లాస్ ఇది దాంట్లో
మనకు టీ కలుపుకోవడానికి కప్పు కూడా ఇచ్చిండు. హాట్ వాటర్ థర్మస్లో వచ్చేసి హాట్ వాటర్ పోసుకుంటూ పోతున్నాను అనమాట. నేను ఇట్లా ఇన్స్టెంట్గా చేసుకుని తాగడం అయితే ఫస్ట్ టైము. ఇంట్లో మనం చాయ్ తాగుతాం కానీ మామూలుగా బయట పోతేనే మేము చాయ్ ఎక్కువ తాగం, కానీ ఇక అక్కడ తప్పదు. నేను అసలు ఏడా హైదరాబాద్లో దిగినప్పటి నుంచి కొంచెం టీ తాగాలనుకుంటున్నాను, నిద్ర పట్టట్లేదని చెప్పేసి. అంటే నైట్ టూ నుంచి టీ తాగాలనుకుంటే ఈ ట్రైన్ ఎక్కిన సెవెన్కి అప్పుడు టీ తాగుదాం అనుకుంటున్నా. మరి అది ఎట్లుంటుందో టేస్ట్ నాకైతే తెలియని కొంచెం టెన్షనే ఉంది.
పోయినా షార్ట్ది ఎస్ ఎట్లేదు నైన్టీన్ పర్సెంట్
ఏం బాగున్నది మొత్తం కలుపుకున్నా ఇలా.
పోయి మొత్తం పోసేసి
అంటే ఇలా పాల పొడి, ఈ పొడి అన్నీ కలిపి ఉంటాయేమో.
కలిపేసి అయితే
ఇంతున్నది పొడి ఇది ఇంకోరికన్నా ఇయ్యనా మనకేనా ఇది?
కలపచ్చు అంతే.
నాది.
ఇలా పోసేసి ఇంకోటి ఇది పోసేసి అది కూడా పోసేసి.
సూర్యుడైతే అప్పుడే ఉదయిస్తురు, మీకు కనిపిస్తుంది కదా అక్కడ సన్లైట్ అనేది. ఇక బావ అయితే కలుపుతుండ్రు, ఆ టేస్ట్ ఎట్లుంటుందని నాకు చిన్నగా నవ్వొస్తూ ఉంది, తాగన్నా వద్దన్నా అని అనిపిస్తుంది. కానీ నాకైతే కొంచెము టీ తాగితేనే ప్రశాంతత, నాకు ఏది ఉన్నా లేకున్నా అనిపి చెప్ తెలుసు కదా మీ అందరికీ. ఇక ట్రై చేస్తున్నా.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నువ్వు నేను చేయను.
గల గల ఏదో తాగలేదన్నట్లు కొంచెం చాయ్ టేస్ట్.
అసలు ఏముంది అందులో? ఇలాచి ఒకటి తెలుసు, ఇలాచి లెక్క తెలుస్తుంది అంతే.
ఏదో ఒకటి బిస్కెట్లు వేసుకొని తిను. నేను చూపిస్తా బిస్కెట్లు.
మనకు చాయ్ వద్దు.
రెండు బిస్కెట్లు వచ్చినాయి.
బా ఇక్కడ టీలో డిప్ చేసుకుని తాగుతున్నావా? టీలో డిప్ చేసుకుని తాగుతున్నా. ఫ్లేవర్ మారుతుంది అదిరా.
బిస్కెట్ మంచిగా ఉంది.
అంటే తిని ఒక బిస్కెట్ వేసుకుని అలా కాకుండా వాటికి వేడి వేడి ఉన్నప్పుడు.
భావన అయితే ఫస్ట్ ప్రయోగం చేయమన్నా, బావ అయితే తాగి అట్లట్లే ఉందన్నాడు. కానీ ఇక ఏం చేయాలి, ఏం లేదు కాబట్టి తాగాల్సిందే. ఇక అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుంటున్నాము. మేము వాయిస్ మాట్లాడితే కొంచెం మంచిగా వచ్చింది, ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది. కానీ పక్కన ఇంకొక వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ కావద్దని చెప్పి మేము మెల్లగానే మెల్లగానే మాట్లాడినాం అనమాట. కానీ ట్రావెలింగ్ అయ్యేటప్పుడు అయితే అసలు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, హాయిగా ఉంది. ఇంట్లో కూర్చొని ఎట్లా ప్రశాంతంగా ముచ్చట పెట్టుకుంటామో అట్లా అనిపించింది అక్కడ. ఇక మా చిన్నుని గురించి అయితే చెప్పలే కదా, మేము ట్రైన్ ఎక్కగానే మా అక్క అయితే ఒక సిక్స్ థర్టీకి ఇట్లా ఫోన్ చేసింది ఇంటికాడ నుంచి, ఆమెనే మాట్లాడింది మా అక్క. ఇక తర్వాత సెవెన్ ఫిఫ్టీకి మేము చాయ్ తాగినాక అప్పుడు వీడియో కాల్ చేసి మాట్లాడినాము. అప్పుడు కొంచెం నిమ్మలమైంది. మా చిన్నుడు అయితే మంచిగా ఆడుకుంటూ వాడు అసలు ఏం డిస్టర్బెన్స్ చేయలేదు, వాళ్ళని కూడా మంచిగా ఆడుకుంటుంటే కొంచెం రిలాక్స్గానే ఉన్నాము. ఇక తర్వాత మళ్ళీ నార్మల్ కాల్ చేసి కూడా మాట్లాడినా. ఎయిట్ ఎయిట్ థర్టీకి సెవెన్కి ఏమో వీడియో కాల్ మాట్లాడినా, ఎయిట్ థర్టీకి నార్మల్ కాల్ మాట్లాడినా. మళ్ళీ నైన్ థర్టీకి అయితే టిఫిన్ అయితే వచ్చేసింది, ఏ తీసుకున్నాము.
Veg cake, veg cake, meals,
అన్నం అది అబ్బో అట్లా పెట్టేసి అట్లా పెట్టేసి ఏం తింటాం?
dosa. ఇదేంటి స్నాక్స్?
ఇవి తినాలి, స్నాక్స్ లెక్క తినాలి.
సాసు ఇచ్చారు. ఇదేమో వెజ్ బిల్.
Peanut butter.
Amul butter.
ఇది బ్రెడ్ అనుకుంటా బాగున్నాయి. ఇది ఇది
తిను
బ్రెడ్. ఈ తర్వాత తిందామా? కేక్
ఫస్ట్ అది మీ అది తిను. అది నాన్ వెజ్ తినక చూడకపోయినా ఎట్లుంటుందో.
ఫస్ట్ ఫస్ట్ పొద్దు పొద్దున్న కొద్ది
సరే సరే, నీకు నచ్చింది తిను. కానీ
ఇది ఫ్రై.
ఏ బ్రెడ్ అంతే, ఓన్లీ బ్రెడ్. బ్రెడ్కు
లోపల
చెప్తా నేను, ఇది ఉంది కదా జామ్,
పడతారా? అది ఎన్ని వేసుకోవాలి? ఇందనేనా?
దీంట్లో
మరి జామ్ ఎన్ని వేసుకుంటారు? అన్నం లేదు.
దీంట్లోనే
వేసుకో వేసుకో.
షార్ట్ తీస్తున్నా
చాలు.
అట్లా. అమ్మ ఏ నాకు
తిని ఇదే లేకపోతే ఇదే పెడదాం, కొన పెట్టచ్చు. ఎందుకు వస్తావు?
ఇది కొంచెం తీసి దీనికి రాసేస్తా ఒకటేసారి. పీనార్ బట్టర్ నాకు తెలియదు, నేను అన్నీ మిక్స్ చేసేస్తే.
చెంచా ఇచ్చింది, స్పూన్ ఉంది.
ఏది లేదు
ఇదిగో
చాలు.
మెల్లగా కింద పడగొట్టకు.
అబ్బో ఎట్లుంటుందో మరి.
ట్రైన్లో ప్రయాణం, ప్రయాణంలో
అసలు ఎప్పుడు తినలే నేను ఇది.
తిని ఇప్పుడు ఉట్టి కూర్చోకుండా ఏదంటే రెండు కలిపి పెట్టుకుంటావు. ఇక ఎంజాయ్ చేస్తుంది మమ్మీ.
శ్రద్ధ ఎంత చేస్తే
ఏ, అది కూడా పెట్టుకోకపోయినా
అది వద్దు నాకు. చాలు.
బ్రెడ్ ఒకటేనా? తిని తిని ఎట్లుంది?
పర్లే, not bad. బాగుంది. రెండు మిక్స్ కొట్టాను చాలా నాకు.
నేనైతే బ్రెడ్ మీద ఇట్లా జామ్ పెట్టుకొని అయితే ఎప్పుడు తినలేదు. మామూలుగా చాయ్లా లేదంటే బ్రెడ్ ఆమ్లెట్ ఇట్లా వేసుకుని తిన, కానీ ఇట్లా బ్రెడ్ జామ్ పెట్టుకుని అయితే తినడం ఫస్ట్ టైము. ఇక అంత ముందు రోజు అయితే అసలు సరిగ్గా తినలేదు. ఇక ట్రైన్లో కూర్చున్నాక గడుకోటి గడుకోటి ఇస్తారు, తింటా ఉన్నాము. అది కూడా కొంచెం లైట్గా ఇస్తారు, మన హెవీ ఫుడ్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా లైట్ ఫుడ్ ఇచ్చారు మనకు.
ఏం గోందు లేకున్నది
సరే తీసి పెట్టేసుకో. అయ్యో మస్తు ఉంది నెల ఇంకా
ఉన్నది అదే ఇట్లా పట్టుకో ఒకసారి. ఈ ముఖ్యమంత్రి ఇట్లా వేస్తే ఎట్లా పెట్టుకుంటారు అని ఎరక వీళ్ళకు.
బాగుంది.
తిను మరి.
నేను పొద్దున చాలు, నాకు హెవీ తినబుద్ధి పొద్దున. మధ్యాహ్నం ఇయ్యరు అనుకుంటారు తెలిసి మంచిగా.
ఎందుకు ఇయ్యరు? నేను తింటున్నా.
అసలు నైటు అంత టెన్షన్ టెన్షన్గా అసలు తినబుద్ధి కాదు నాకు కూడా. డిఫరెంట్ లుక్. వెజ్ ఒకసారి సర్వ్ చేస్తారు, నాన్ వెజ్ ఒకసారి సర్వ్ చేస్తారు. కంప్లీటెడ్. స్పూన్ అసలు దీనికి.
దీనికి ఇది ఫ్రై, ఇది ఆమ్లెట్. నాన్ వెజ్ పెడితే ఇది ఆమ్లెట్ ఇచ్చారు.
అక్క మీరు ఇంటికాడ ఉన్నప్పుడు ఏమో బయట ఫుడ్ తినన్నారు, ఇప్పుడు ట్రైన్లో పోయినాక మొత్తం బయట ఫుడ్ తింటారు అక్క అంటారు అందరు. ఇక మనల్ని.
ఇది దాంట్లో మంచిగా ఉంది.
స్వీట్ ఉన్నది. ఇక ఇదేమో అన్ని బండలు పెట్టుకున్నా, ఇదేమో రెండు మిక్స్ ఆపోజిట్ వేసేసిన. తినేసాను పర్లే.
తింటుంది ఒకటే పని మీద ఉన్నది తినుడు. ఇందులోకి ఎక్కి నుంచి రెండు సార్లు తిన్నది, చాయ్ తాగి.
నిన్న అసలు ఏం తినలే. ఆమ్లెట్ తిన్నాం, ఆమ్లెట్ తిన్నాం. ఆయన ఒకటే ఒకటి.
ఇది ఒకటి ఇది ఇచ్చారు. దానికన్నా అన్ని చేసుకున్నాను. పద్ధతి మంచిగా ఉంది.
మా ఆయనకి ఇష్టమైన పద్ధతి ఇది. బయట సంబంధించి పత్తి పొగాకు, పత్తి చేనులు అన్నీ ఉన్నాయి.
పొగాకు చేనులు అవి. తినేది అన్న.
మా ఆయన మా ఆయన టేస్ట్ మంచిదట, నేను ఒక ముక్క తింటా. మంచిగా లేదంటే అప్పుడు మూసుకొని కూర్చుంటా. ఎందుకని బాగా మంచి చేస్తా
మంచిగా ఉంది. నెయ్యి నెయ్యి
తినేసి
లడ్డూలు ఎక్కువ స్వీట్.
లడ్డు లెక్క లడ్డు లడ్డు లెక్క.
ఇక తీసుకో.
<laughs> నాన్ వెజ్ పెట్టినప్పుడు కాదు, నాకు
వద్దా?
బాగానే ఉంటుంది. ఎక్కడ తింటే ఎక్కువ తింటే పోతున్నా ఇలా అయితే అది ఎక్కువ తింటే అయితే నేను కొంచెం కొంచెం టేస్ట్ చేస్తున్నాను.
స్వీట్ బాగుంది, ఈజీగా ఉంది. వెజ్ ఐటమ్స్ చాలా వచ్చినాయి.
వెజ్ వెజ్ ఇస్తున్నారు. ఇంతకుముందు వచ్చేసి నాన్ వెజ్ ఇచ్చారు, ఇప్పుడైతే వెజ్ ఇస్తున్నారు. వెజ్కి చాలా ఐటమ్స్ వచ్చినాయి. వెజ్కి ఎన్ని ఐటమ్స్ వచ్చినాయి.
ఒకటి రెండు సాంబారు, సాంబార్ వచ్చింది.
ఏమొస్తే ఇది ఏంటిది మసాలా,
మీల్స్ మీల్స్
ఇది సాంబారు, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి,
ఇది చట్నీ, అది పల్లీల చట్నీ, ఇది సాంబారు, ఇది ఇడ్లీ కావచ్చు, ఇది ఏంటిదో.
ఇదొకటి, వడ కావచ్చు. అసలు ఏమేమి లేదు, ఓపెన్ చేద్దాం. చట్నీ తీసేసి వీడి కింద వేసేస్తున్నా.
ఓకే. ఓ వాసన వస్తుంది. ఓకే.
వడ, వావ్, టూ వడలు, ఉప్మా బావా, ఉప్మా,
వడలు ఏంటిది అది? ఉప్మానా? ఇడ్లీలు రాలే ఈసారి.
ఇదొకటి
ముచ్చట వీళ్ళిద్దరం.
సాంబార్. ఆ స్పూన్ కింద వేసిన వేస్ట్గా ఇప్పుడు.
ఏదో నీ స్పూన్ వచ్చింది కదా నీకు కూడా. అవు
ఏం తినేసి నువ్వు ఫస్ట్ తినేసి నువ్వు.
ఎప్పుడు నేను ఎందుకంటే నాకు వద్దుగా.
మరి నేను ఎందుకు తింటా మరి? నేను కొంచెం నువ్వు కొంచెం తిను. మొత్తం నేను నేను ఇప్పుడు నేను నువ్వు కూడా షేర్ చేసుకుంటా అంటే షేర్ కూడా తిన్నాను అంతే. నేను పెద్ద తీసుకున్నావు, చిన్న తీసుకో.
ఏంటి
పొడుగులు పెట్టొస్తుంది అట్లే మళ్ళీ బాగున్నది.
ఎటు
నిజమైందా? ఖరాబ్ అయిందా చట్నీ?
ఓకే.
పర్లేదా?
అది అలా కళ్యామాకు వాసన, అది కళ్యామాకు వస్తుంది వాసన.
తీసి ఇట్లా పట్టుకో, సెల్ఫీ పట్టుకో, ఇద్దరు పడతాం మంచిగా. వడ నాకు ఇష్టమైన వడ. బాలే
మంచిలేదు. చూస్తా టేస్ట్.
బాగానే ఉంటుంది, పప్పుచారులాగా బాగానే ఉంటుంది వడ.
బెల్లం సాంబార్
బెల్లం సాంబారా ఏమో,
అది మనకోసారి మామిడి తోటలో పెట్టారు చూడు.
బెల్లం సాంబార్ ఐదు.
ఎట్లుంది? తీదియే కారకారం ఉందా?
మంచిగా తినేసే ఒక పీస్.
తిను కొంచెం తిను, కొంచెం తినగలను.
చాలే అన్నట్టు.
ఇంకో రెండు స్పూన్ తిను, రెండే స్పూన్, రెండే స్పూన్ తిను.
రెండు స్పూన్లు అంటే
ఆయ్ కొంచెం చట్నీతో చేస్తాను. డిఫరెంట్ టేస్ట్, జో జో టేస్ట్.
ఇక ట్రైన్లో అయితే ఎలాంటి డిస్టర్బెన్స్ లేదండి. ఎవరి ముందు వాళ్ళు పెట్టుకొని మంచి రిలాక్స్గా తినొచ్చు. ఫస్ట్ వచ్చేసి అనంతపూర్ స్టేషన్ వచ్చింది, ఇప్పుడు వచ్చేసి కర్నూలు స్టేషను. అంటే ఈ రెండు స్టాప్లలో అయితే ఆగింది, కొంతమంది దిగింది దిగిర్రు సారీ. అనౌన్స్మెంట్ అయితే చేస్తూ ఉందన్నమాట, కర్నూలు వచ్చే ముందు కర్నూలు వస్తుంది నెక్స్ట్, లేకపోతే కొంచెం దగ్గరకు వచ్చినప్పుడు నెక్స్ట్ స్టేషన్ ఇది వస్తుంది అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేస్తారు. ఇదైతే నాకు బాగా నచ్చింది ఈ ట్రైన్లో అయితే, ఎందుకంటే మనం ఒక్కసారి మర్చిపోయి ముచ్చట పెట్టాం కానీ అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు మనకు టకీ మనకు గుర్తుకొస్తుంది. బావ అయితే వర్షం ఇట్లా వచ్చినప్పుడు అయితే ఇక్కడ నుంచి తీసిర్రు. సేమ్ అయితే మన ఫ్లైట్లో ఇట్లా సీట్స్ ఎట్లుంటాయో సేమ్ అదే విధంగా ఉన్నది. నాకైతే బాగా నచ్చింది. బావ అయితే కొంచెం రిలాక్సేషన్ అయితే బయటకు కూడా వచ్చిండు. వ్యూ కూడా మస్తు అనిపించిందండి ఆ రోజు. బాగా చలి పెట్టలేదు, బాగా ఇట్లా పెట్టలేదు, కానీ అలా ట్రైన్లో ఏంటంటే ఏసీ ట్రైన్ కాబట్టి ఏసీ నాన్ స్టాప్గా వేసిరండి. నాకు అది ఒక్కటే పెద్ద ప్రాబ్లం అయింది, నాకు చలి పెట్టింది ఆ ఏసీ వల్ల. ఇక బయటకు వచ్చి ఇట్లా చూస్తే మాత్రము మంచిగా ఉంది వాతావరణము.
నువ్వు ఫ్లైట్ గురించి మాట్లాడుతున్నావు కదా, ఫ్లైట్ ఎక్కి ఎప్పుడు ఎక్కినావు నాకు తెలియకుండా అసలు. ఫ్లైట్ ఏమి ఎక్కలేదు కానీ మేము ఇది సినిమాలలో టీవీలలో చూసేదే కదా, అలా చూసుట్లా సీట్ల గురించి తెలిసింది.
ఫ్లైట్ అంటే చూస్తా
ఎక్కినామని అనుకోవద్దు. ఇక మరి కొందరు అంటారు కదా, కొందరు ఉంటారు, కొందరు మాకు రెగ్యులర్గా మమ్మల్ని వెనక గుంజేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటారు అబ్బో నీ ముఖానికి ఫ్లైట్ ఇంకా ఇదేంది ట్రైన్ ఎక్కువ ఎక్కువ ఇంకా ఫ్లైట్ ఎక్కినావు నువ్వు అని అంటారు. అందుకే చెప్తున్నా.
ఇంకోటి చెప్పాలంటే నిజానికి చెప్పాలంటే బావ ఫ్లై ఫస్ట్ ఫ్లైట్లో పోదామన్నాడు. బెంగళూరుకు ఒక గంట బావులో చేరుతామట. ఫ్లైట్లో అయితే ఈచ్ వన్ నాలుగు వేలన్నర ఉందట ఒక టికెట్కు. మాకు ఇద్దరికే తొమ్మిది వేలు అయితే అని చెప్పి నేను వద్దన్నా, లేదంటే ఫస్ట్ ఫ్లైట్లో పోదామన్నాడు బాబు అయితే. మళ్ళీ ఆ ఫ్లైట్లో పోతుంటే ఏంటంటే పిల్లల్ని తోలుకొని పోయినప్పుడు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మనకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్పేసి నేను వద్దాను. ఇది వచ్చేసి సత్యసాయి జిల్లా పుట్టపర్తి అంటారు కదా, పుట్టపర్తికి అయితే నేను ఫస్ట్ ట్రైన్ ఎక్కింది పుట్టపర్తికి పోయినప్పుడే. ఇది మళ్ళీ సెకండ్ టైం అంటే ఇక్కడికి వచ్చాడు అనమాట. చెప్పు బాబాయ్.
ఫస్ట్ ట్రైన్ అంటే అప్పుడు పెళ్లి కాక ముందు పోయింది చదువుకుంటప్పుడు కానీ
పెళ్ళిగా ముందుకు నేను ఫస్ట్ ట్రైన్ ఎక్కింది పుట్టపర్తికి పోయినప్పుడు ఎక్కిన.
ఇప్పుడు దేని నుంచి ఆంటీ నువ్వు
అదేంటి ట్రే ఫ్లైట్
ఆ ఫ్లైట్కి పోదామని అన్నా. అంటే నేను ఒకసారి మనము పోతే మనకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, తర్వాత ఎప్పుడన్నా పోతే మళ్ళీ పోవచ్చు, కొంచెం ఇద్దరమే పోతున్నాం కదా, కొంచెం అట్లా ఫ్రీగా పోవచ్చు అనే ఉద్దేశంతో పోదామని చెప్పిన. పిల్లలు ఉంటేనే పోదామని మా ఆమె అన్నది. అంటే వాళ్ళు కూడా చూస్తారు కదా, వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము కూడా ఎన్నోసార్లు అనుకున్నాం ఫ్లైట్ ఫ్లైట్ ఎట్లుంటుంది చూసుడే గొప్ప అది అసలు. మేము చిన్నప్పుడు స్కూల్లో చదివేటప్పుడు ఎక్స్కర్షన్కు అంటే టూర్కు పోయినప్పుడు ఫ్లైట్ చూపించారు దూరం నుంచి, అది గొప్ప విషయము. ఇక కనీసం ఎక్కడానికి వస్తుంది కదా ఎక్కుదాం అనుకుంటే ఇక చిన్నపిల్లలు వాళ్ళు చూస్తే కూడా వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. ఈ ఏజ్లో చూస్తే మనం కూడా ఎన్నో కలలు కన్నాం కదా, ఇప్పుడన్నా వాళ్ళతో చూపిస్తే బాగుంటుందని వద్దన్నది అనమాట.
నా ఉద్దేశం. ఇక అయితే మళ్ళీ మా మా పాప ఇడికి మమ్మీ మీరు మంచిగా పోతురు వస్తారు, ఆమె కొంచెం డల్ డల్గా ఉన్నది. ఇక మేము ఆమె లేకుండా ఫ్లైట్ ఎక్కినా బాగుండేది, నాకు కూడా అంత నచ్చలేదు, అందుకే వద్దన్న మొత్తానికి. ఫ్లైట్ ఎక్క మొక్కలంటే ఇష్టం, ఎక్కొచ్చు, ఎక్క పైసతో పని ఏదైనా అంతే. నైన్ థర్టీకి టిఫిన్ ఇచ్చిర్రు, తినేసరికి టెన్ టెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. మళ్ళీ వన్కి మధ్యాహ్నం వన్ వన్ ఫిఫ్టీన్ కల్లా మనకు లంచ్ ఇచ్చారు అనమాట.
అమూల్ దహి పెరుగు
ఇది రైస్, తర్వాత పప్పు, పన్నీర్,
పన్నీర్ కర్రీ.
స్వీట్, ఆలుగడ్డ కుర్మా,
అంతేనా? అది ఇంకా చుట్ట చుట్టింది పరోటా.
పరోటా. అవును వేడి వేడి ఉంది రొట్టె.
అమూల్ నచ్చింది వచ్చింది.
నీకేమొస్తుంది చూడాలి. రెండు
ఏ mixed pickle India's quality fry.
ఏది వేడి ఉంది రొట్టె.
వేడిగా ఉందా? మనం తింటున్నామని సపరేట్ అటు పోయినట్టున్నా.
పాప
బాగుందా?
Not bad.
Lunch తింటుంది లంచ్.
Not bad.
ఆలుగడ్డ పరోటా. Vande Bharat express చూసారా? Vande Bharat express అని ఇట్లా స్టిక్కర్ ఇచ్చి పప్పు మంచిగా
సబ్ సబ్
అట్లే ఉంటుంది మరి.
టేస్ట్ అయితే ఎట్లున్నాయో చెప్పాలి కదా, టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయండి. ఒక టీ నాకు నచ్చలే కానీ టిఫిన్ ఓకే, అన్నం రైసు కర్రీస్ కూడా నార్మల్గా కొంచెం మంచిగా ఉన్నాయి అనుకో. మేమైతే బయట ఉన్నప్పుడు అయితే ఇంటికాడ ఉన్నప్పుడు అయితే ఒక్కసారి కూడా బయట ఫుడ్ తినము. వాళ్ళు ఎక్కినప్పటి నుంచి మొదలుకుంటే దిగదాకా గంటకు రెండు గంటలకు ఒకసారి ఇస్తూనే ఉన్నారు. ఇక అట్లా ఎంజాయ్ చేసామండి మేము. ఇంకోటి ఇంత మంచి ఎంజాయ్ అంటే కొంచెం ఫ్రీ ఉండడానికి కారణం ఏంటంటే మా చిన్నోడు కూడా ఇంటికాడ మంచిగా ఉండని గడికోసారి ఫోన్ చేస్తాము. అన్ని బాబా వీడియో మేము అసలు వీడియో కాల్ చేసాము, ఆ క్లిప్లన్నీ యాడ్ చేయలే కానీ వీడియో కాల్ చేసుకుంటే వాడు మంచిగా ఉండు అన్నా కొద్దీ కొంచెం ఫ్రీగా మేము కూడా రిలాక్స్గా జర్నీ అయితే మంచిగా చేసినాం.
ఓ రైస్
బగారా రైస్
రాలే పప్పే
ఇచ్చారు.
అంతే.
అసలు నాన్ వెజ్లకు ఏమి ఇయ్యరు ఎక్కువ, వెజ్లకు అన్ని రకాల అదే
చెరొకటి అదే అది నాకు ఇచ్చేసి దట్ నువ్వు నువ్వే
అదేనా తినమంటే తింటాను. కూర కూడా వేసుకో, బాగుంది ఫుడ్.
పప్పుల ఇది అన్నం ఉండే, ఈ పప్పులో మొత్తం గుమ్మరిచ్చేసుకున్నా. ఇది బాగా చేతుంది చేతుంటే పర్లేదు. జుట్టు వేసుకోలే, ఏం వేసుకోలే, ఏం చేయలేదు.
చుట్టూ టేస్ట్ అంతే. ఓకే, పెరుగు తీసుకుపోతానేమో
అది నువ్వు తీసుకుంటున్నా.
నువ్వే నిన్నే తీస్తున్నా,
అయిపోయింది, ప్యాక్ చేసేసినాం, పెట్టుకున్నాము. ఇది కూడా స్కార్ఫ్ ఉన్నది, ఇందులో పెట్టేసిన.
బాగా తీసుకున్నా.
అంతే. ఫస్ట్ అయితే అన్ని చెక్ చేసుకున్నాం, ఇలా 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 ఏమైనా ఉన్నాయో తీసుకొని అన్నీ పెట్టేసుకున్నాం. ఎప్పుడైతే దిగుతాం, దిగినాక నెక్స్ట్ మా తమ్ముడు ఫోన్ చేసి చూస్తాం గేట్ పోతాం. Happy journey.
అదే
నేనైతే మంచిగా ఫీల్ అయినా. ఫస్ట్ వద్దన్న నేను అయితే నేను అసలు ట్రైన్ అసలు వద్దే వద్దన్న, బావనే బలవంతంగా బుక్ చేసిండు, పోదాం పోదాం అని చెప్పేసి బావ బుక్ చేసినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను అన్నందుకు బస్ బుక్ చేస్తే అంటే ఈ జర్నీ అనేది నేను మిస్ అయ్యేదాన్నేమో, అందుకే హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేనైతే. ఇంకోటి చెప్పాలంటే మళ్ళీ ఇంకో ఎందుకు హ్యాపీగా ఉన్నా అంటే మా చిన్నోడు కూడా కొంచెం మంచిగా కూల్గా ఉండట కాబట్టి ప్రశాంతంగా ఈ జర్నీ అయితే ఇప్పటికి బెంగళూరు రీచ్ అయినాం.
ఓకే,
ఇంకొక ఫైవ్ మినిట్స్ దిగేస్తాం ఇక, అంతేనా? Tata bye bye.
Bengaluru వచ్చేసినాం ఆల్రెడీ స్టేషన్ కాడ.
ఉమ్, అట్లా.
మొత్తానికి మా జర్నీ అయితే ఎండుగానికి వచ్చిందండి. ఈ ట్రైన్ జర్నీ అయితే చాలా బాగా అనిపించింది. బావ అయితే బాగుంటుందని బుక్ చేసిండు. నేను అనుకున్న దానికంటే మంచిగా సాఫీగా మాకు నచ్చిన విధంగా ఎలాంటి అంటే డిస్టర్బెన్స్ లేకుండా సాఫీగా జాగి సాగిపోయింది. మొత్తానికి బెంగళూరుకి అయితే రీచ్ అయిపోయినామండి. మేము రీచ్ అయ్యేసరికి టూ థర్టీ అయింది ఎగ్జాక్ట్లీ. మళ్ళీ ఇది ఈ ట్రైన్ ఏంటంటే టూ ఫార్టీ ఫైవ్కి బెంగళూరు నుంచి హైదరాబాద్కి అయితే మళ్ళీ రిటర్న్ ఇదే ట్రైన్ వస్తుంది. Please subscribe, like, bye.